హాయ్ అండి. ఏం లేదు, ఈరోజు ఏంటంటే ముఖ్యంగా చెప్పబోయేది, ఇప్పుడు చాలామంది అండి తిండి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ప్రకృతి అనేదండి, నేను చిన్నప్పుడు సైన్స్ లెసన్లో ఉండేది, నాకు ప్రతి లెసను గుర్తండి. నేను చదివింది చాలా యావరేజ్ అయినా కానీ అన్ని లెసన్స్ గుర్తు నాకు. సైన్స్లో లాస్ట్లో ఉండేదండి, ప్రకృతి అనేది బ్యాలెన్సింగ్ చేస్తుంది అని అని చెప్పి, అంటే బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు జనాభా ఎక్కువైపోతే జనాభా ఎక్కువైపోతే అది ఆటోమేటిక్గా జనాభాను తగ్గించేస్తుందండి ప్రకృతి. అంటే మనం జనాభా పెరిగిపోతే అన్ని అవసరాలు పెరిగిపోతాయి, అప్పుడు ప్రకృతి అనేది భారం అయిపోతుందండి ప్రకృతికి. అది ప్రకృతి అనేది ఎప్పుడు బ్యాలెన్స్లో పోతుంటుందండి. భూమి మీద ప్రకృతి అనేది ప్రపంచంలోనే ప్రకృతి బ్యాలెన్స్లో ఉంటుంది, దాని బ్యాలెన్స్ని అది పోగొట్టుకోదు. ఏది ఎక్కువ అయిపోతే దాన్ని తగ్గించేస్తుంది ఆటోమేటిక్గా, ఆటోమేటిక్గా బ్యాలెన్స్ చేసేస్తుంది మొత్తాన్ని. అది నేను సైన్స్లో బాగా గుర్తుపెట్టుకున్న పాయింట్ అండి. నిజంగానే ప్రకృతి చేతుల్లోనే ఉన్నాయండి మన చావులు అనేవి. ఎప్పుడైతే మనము ఎక్కువ అయిపోతామో ఆటోమేటిక్గా తగ్గిపోవాలి. అంటే ఒకే లెవెల్ని మెయింటైన్ చేస్తుంది ప్రకృతి. ఆ ఆ పని మన బ్రా బ్రతకడము చచ్చిపోవడం అనేది ప్రకృతి చేతిలో ఉందండి. ఆ ప్రకృతే బ్యాలెన్స్ చేసేస్తుంది, ప్రపంచాన్ని బ్యాలెన్స్ చేసేస్తుంది అనమాట. సో ఇంకొకటండి, ఇప్పుడు మనము సత్తు పాత్రలు అంటున్నారు, అదంటున్నారు, ఇదంటున్నారు, అది తినాలి, ఇది తినాలి, అది తినకూడదు, ఇది తినొచ్చు, రకరకాలు చెప్తున్నారండి. కొన్ని కోట్ల సలహాలు ఇస్తున్నారు. ఆయుర్వేదం అంటారు, హోమియోపతి అంటారు, అలోపతి అంటారు. ఇవన్నీ పక్కన పెడితే అండి, మనం తినే తిండి ఉంది కదా, మనం తినే తిండి ఋషులు ఎందుకని చెట్ల మీద తినేవాళ్ళంటే వాళ్ళు వేరే వాళ్ళ చేత్తోటి తినేవాళ్ళు కాదు, తమ చేత్తో వండింది కూడా తాము తినేవాళ్ళు కాదు. ఎప్పుడు చెట్ల నుంచి అట్లా ఫ్రెష్గా కోసుకొని తిని అట్లా బ్రతికే వాళ్ళు ఋషులు. ఇప్పుడు మొత్తం అండి, నువ్వు ఏ వంట చేసినా గిన్నె మీద ఆధారపడదు, వంట పదార్థాల మీద ఆధారపడదు, నువ్వు వాడే నీరు వల్ల ఆధారపడదు, కేవలం మన చెయ్యి మీద ఆధారపడి ఉంటుందండి. వంట చేసే చెయ్యి ఏ చేత్తో అయితే వంట చేస్తారో ఆ చెయ్యిని బట్టి ఆరోగ్యం ఉంటుందండి. ఒక ఆవిడ ఉందంట, ఆవిడ ఏ వంట చేసినా అండి ఆ మనిషి అరగంటలో చనిపోతాడు. అంటే ఆమె చేత్తో చేస్తే అలా ఉంటుంది. వంట చేసే వ్యక్తిని బట్టి ఆ కుటుంబం యొక్క ఆరోగ్యం ఉంటుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడు హోటల్కి వెళ్తున్నారు, ఎవరి చేత్తో చేస్తున్నారో తెలియదు, అవి ఎవరి చెయ్యి పెట్టి బియ్యాన్ని కడుగుతున్నారు, ఎవరి కొంతమంది అయితే కూరలు చేత్తో తీసేస్తుంటారు, దేంట్లో అంటే దానిలో చేతులు పెట్టేస్తుంటారు. వంట చేసే చెయ్యి చాలా ముఖ్యమండి, దాన్ని బట్టి ఆరోగ్యం ఉంటుంది.
కొంతమంది చేత్తో చేస్తే విషం కూడా అమృతం అవుతుందండి, కొంతమంది చేస్తే అమృతం కూడా విషం అయిపోతుంది. చేయి చేయిని బట్టి వంట ఉంటుంది, ఆ వంటను బట్టి ఆరోగ్యం ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి బాగా. వంట చేసే చెయ్యిని బట్టి ఆ కుటుంబ ఆరోగ్యం ఉంటుంది. ఆ చే కొంతమంది చేత్తో చేస్తే కొన్ని పులిసిపోతాయి, అసలు నిలబడవు. పచ్చళ్ళు మీరు గమనించండి, కొంతమంది చేస్తే బూజు వచ్చేస్తాయి. వాళ్ళు అన్నీ కరెక్ట్గానే వేస్తారు కానీ బూజు వచ్చేస్తాయి, పిండి పులిసిపోతుంటుంది, నూనె పోస్తే పొంగిపోతుంటుంది. అంటే వంట చేసే చెయ్యి చాలా ఇంపార్టెంట్ అండి. మంచి చేత్తో వంట చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. దానికి మెయిన్ మగవాళ్ళు చేస్తే హెల్తీగా ఉంటారండి. మీరు గమనించండి, ఆడవాళ్ళకంటే మగవాళ్ళు వంటలు బాగా చేస్తారు. వాళ్ళు చేస్తే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే నలభీమ పాకము అంటారు. భీముడు చేశాడు, చేసిన వంట ఆరోగ్యకరమైన వంట అని. అలాగే ఇప్పుడు రుచుల గురించి వస్తే అండి, నాకు తెలుసండి, ఇప్పుడు అమృతము విషము అని అంటాం కదా. విషము అనేది తీయగా ఉంటుంది అనేది మనము సా ఇప్పుడు ప్రపంచంలో మనకు నాకు అర్థమైన విషయం, విషం అనేది తీయగా ఉంటుందండి. ఎందుకంటే చక్కెర తీపన్నారు, బెల్లం తీపన్నారు, అవి మన ఆరోగ్యానికి పడవు. మనం ఏ ఆహార పదార్థము, ఏ పండు, ఏ కాయ, ఏ వస్తువు ఏది తీసుకున్నా కానీ మనం తినే వాటిల్లో తీపిగా ఉండేవి విషంతో సమానం అనేది నాకు అర్థమైందండి. అంటే అది మన ఆరోగ్యానికి పనికిరాదు. అవునా? మన ఆరోగ్యానికి అవి పనికిరావు, తీపి పనికిరాదు అనేది నిర్ధారణ అయిపోయిందండి. ప్రతి ఒక్కరు చెప్తారు అన్నమాట, డాక్టర్లు చెప్తారు, అందరు చెప్తారు, తీపి వస్తువులు ఎక్కువ తీసుకోకండి అంటారు. ఇంకా చేదు అనేది అమృతం అండి. నాకు తెలిసి భగవంతుడు ప్రతి చేదు వస్తువులో అమృతాన్ని పెట్టాడు. అంటే అమృతం చేదుగా ఉంటుందేమో అని నా అనుమానం అండి. ఎందుకంటే అమృతం రుచి ఎవరికి తెలియదు, కానీ అది ఖచ్చితంగా చేదుగానే ఉంటుందని నాకు హండ్రెడ్ పర్సెంట్ డౌట్. ఎందుకంటే మన ఆహారాల్ని బట్టి నేను ఎస్టిమేట్ చేసుకున్నాను, అమృతం కూడా చేదుగానే ఉండి ఉంటుంది, ఒక్క చుక్క కూడా కటిక చేదు ఉండి ఉంటుంది అమృతం. ఎందుకంటే మన ఆరోగ్యానికి పనికొచ్చేది చేదేనండి. కాబట్టి నేను నా గెస్ అండి, ఇది కరెక్టో కాదో నాకు నిజంగా తెలియదు, నేను అనుకుంటున్నాను అమృతం అనేది అమిత చేదు వస్తువు అయి ఉంటుంది, కటిక చేదు, చుక్క కూడా చేదు అయి ఉంటుంది అమృతం. అలాగే విషము మంచి రుచిలో ఉండి ఉంటుంది.
కాబట్టి భగవంతుడు చేదు వస్తువులన్నింటినీ అమృతంగా చెప్పుకుంటాము, అలాగే తీయ వస్తువులన్నింటినీ విషంగా చెప్పుకుంటాం. విషం ఒక చుక్కైనా చాలు, అమృతము ఒక చుక్కైనా చాలు. అంటే అంత చేదుగా ఉంటుందేమో అమృతం రుచి చేదు అని నా అనుమానం అంటే. మరి నిజమో కాదో నాకైతే తెలియదు. మనం రకరకాల రుచులు తింటాం. ఉప్పుకు అంత ప్రాధాన్యత లేదు, పులుపుకు అంత ప్రాధాన్యత లేదు. ఒక తీపి చేదుల మధ్య వేరియేషన్ వచ్చింది. తీయగుండేటివన్నీ పనికిరావండి, చేదుగుండేటివన్నీ మన ఆరోగ్యాన్ని ఇస్తాయి, మనకు లైఫ్ని ఇస్తాయి. అంటే మనకు జీవితాన్ని ఇచ్చేది అమృతమే కదండి. అమృతం తాగితే బతికుంటారు ఎక్కువ రోజులు అని అంటారు, అంటే ఆరోగ్యంగా ఉంటారు. అంటే అమృతం అనేది చేదు. భగవంతుడు ఇప్పుడు శివుడు అండి తన కంఠంలో విషాన్ని ఆపేశాడు. అంటే అది తియ్యటి ప్రదా పదార్థం. ఆ తియ్యటిది కానీ తన కడుపులోకి వచ్చేస్తే ఈ సృష్టి అంతా తీపి ఎక్కువైపోతుంది. ప్రతి పండులో తీపిదనం వచ్చేస్తుంది, ప్రతి కాయలో తీపిదనం వస్తుంది. ఇంకా వేరే రుచులు లేకుండా పోతాయి ప్రపంచంలో. ఈ సృష్టి భగవంతుడండి. ఆ సృష్టి శివుడు. పంచభూతాలు ఆయనలోనే ఉన్నాయి. పంచభూతాలు అంటే ప్రకృతి, పంచభూతాలు అంటే ప్రకృతే కదా. ఆ ప్రకృతి అంతా ఏమైపోతుంది? ప్రకృతి అంతా తీపితో నిండిపోతుంది. అప్పుడు మనం ఏ కాయ తిన్నా తీయగుంటుంది, ఏ పండు తిన్నా తీయగుంటుంది, ఏ వస్తువు తిన్నా తీపి తప్ప ఇంకొక రుచి ఉండదు. అందుకని దేవుడు తన కంఠంలో బంధించేశాడు దాన్ని, కిందకు దిగకుండా. కాబట్టి మనకు ఇప్పుడు రకరకాల రుచులు మనకు కనిపిస్తున్నాయి ప్రపంచంలో. భగవంతుడు అంత గొప్పవాడండి. ప్రకృతి అంతకంటే గొప్పది, అంతకన్నా గొప్పది ప్రకృతి. ఓకేనా?